లోక్సభ ఎన్నికలకు సమయం తక్కువగా ఉండటంతో రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు వేగంగా పావులు కదుపుతున్నారు. వివిధ వ్యూహాలతో ఓట్ల సాధనకు పలువురు అభ్యర్థులు దగ్గరి మార్గాన్ని ఎంచుకుంటున్నారు. మాజీ సర్పంచులు, ప్రాదేశిక సభ్యులతో సమావేశమవుతూ ఎన్నికల్లో సాయం కోరుతున్నారు. దీనికోసం పార్టీలతో సంబంధం లేకుండా స్థానికంగా బలమున్న ప్రజాప్రతినిధులపై దృష్టి పెట్టారు. ఓవైపు ప్రచారం నిర్వహిస్తూనే గంపగుత్తగా ఓట్లు తమ ఖాతాలో వేసుకునే వ్యూహాలకు పదును పెడుతున్నారు నియోజకవర్గాల అభ్యర్థులు. గ్రామాల్లోని మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీ సభ్యులకు త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండగా ఉంటామనే భరోసానిస్తున్నారు. లోక్సభ ఎన్నికల అనంతరం కొన్ని నెలల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో వ్యయం తాము భరిస్తామంటూ పలువురు లోక్సభ అభ్యర్థులు స్థానిక నేతలకు మాట ఇస్తున్నారు. పార్టీల్లో పలుకుబడి ఉన్న అభ్యర్థులైతే ఒక అడుగు ముందుకేసి సీటు ఇప్పించి గెలిపించే బాధ్యత తీసుకుంటామని ఇప్పుడు మాత్రం గట్టెక్కించాలని కోరుతున్నట్లు తెలిసింది. దీంతో మండలాలు, పెద్ద గ్రామాల్లో గట్టి పట్టున్న ఎంపీపీలు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులకు డిమాండ్ పెరిగింది. కొన్ని లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థులు స్థానిక నేతలతో నేరుగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. రెండు నెలల క్రితమే సర్పంచుల పదవీకాలం ముగిసినప్పటికీ పట్టున్న వారిని కొన్ని చోట్ల దగ్గరికి తీస్తున్నారు. మున్సిపాలిటీలు, నగరపాలికల్లో ప్రస్తుత కౌన్సిలర్లు, కార్పొరేట్లతో పాటు మాజీల నివాసాలకు వెళ్లి ఎన్నికల్లో సాయం కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు మూడు శాసనసభ నియోజకవర్గాలకు ఒకటి చొప్పున సమావేశాలు పెట్టి మద్దతు కూడగడుతున్నారు అభ్యర్థులు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతినిధులను పిలిపించుకుని సమావేశాలు పెట్టి చర్చిస్తున్నారు. సొంత పార్టీ ప్రజాప్రతినిధులతో మంతనాలు పూర్తయ్యాక ఇతర పార్టీలకు చెందిన స్థానిక నేతలతో మాట్లాడి ఎన్నికల్లో సాయం కోరుతున్నారు. ఎన్నికల్లో గెలిపిస్తే స్థానిక ఎన్నికల్లో తోడుగా ఉంటామంటూ గ్రామాల్లోని నేతలకు అభ్యర్థులు భరోసా ఇస్తున్నారు. పార్టీలో చేరకపోయినా మద్దతిస్తే చాలంటూ వేడుకుంటున్నారు.